విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గంలో సిపిఐకి విడదీయరాని సంబంధం ఉందని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి జిఎస్జే అన్న అచ్యుతారావు తెలిపారు. మర్రిపాలెంలోని కమ్యూనిస్టు పార్టీ కార్యాలయం జరిగిన విలేకరుల సమావేశంలో గోడ పోస్టర్ రిలీజ్ చేసి ఆయన మాట్లాడారు. శ్రామిక వర్గ ప్రజలే మెజారిటీ ఓటర్లుగా ఉన్న పశ్చిమ నియోజకవర్గంలోని కార్మికుల శ్రేయస్సు కోసం సిపిఐ అభ్యర్థి అత్తిలి విమల పోటీ చేస్తున్నట్లు వివరించారు. అత్తిలి విమల చదువుకునే రోజుల్లోనే 3 దశాబ్దాల క్రిందట ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి ద్వారా భారత కమ్యూనిస్టు పార్టీలో సభ్యత్వం పొంది పార్టీ కార్యక్రమాల్లో భాగస్వామ్యమవుతూ ప్రత్యేకంగా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి పోరాడిన వ్యక్తి అని తెలిపారు. ఏపీ మహిళా సమైక్య బాధ్యతలతో పాటు సిపిఐ రాష్ట్ర సమితి సభ్యురాలుగా, జిల్లా కార్యవర్గ సభ్యురాలుగా పనిచేస్తూ పేద బడుగు బలహీన వర్గాల కార్మిక వర్గ సంక్షేమం కోసం కృషి చేసిన వ్యక్తి అని కొనియాడారు. మహిళలపై జరుగుతున్న లైంగిక అత్యాచారాలకు వ్యతిరేకంగా అలుపెరగని పోరాటాలు చేసి కుట్రపూరితమైన కేసులు కారణంగా జైలు జీవితం కూడా గడిపిన వ్యక్తిని తెలిపారు.
ఈ రాష్ట్రంలో వచ్చే నెల మే 13వ తారీఖున పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ అనుబంధ ప్రజా సంఘాలైనటువంటి ఏఐటీసీ జిల్లా కార్యదర్శి అయిన నేను అచ్యుతరావుని, మహిళా సంఘ నాయకురాలు పుష్ప, మహిళా సంఘ నాయకురాలు కార్యదర్శి బేగం, ఏఐటీసీ అధ్యక్షుడు మన్మథరావు, ఏఐటీసీ ఉపాధ్యక్షుడు రెహమాన్, యువజన సంఘం అఖిల భారత యువజన సంఘం ప్రెసిడెంట్ అచ్యుతరావు, బిహెచ్పిఎస్ దళిత హక్కుల పోరాట సమితి కార్యదర్శి రాంబాబు, దశరెడ్డి సత్యనారాయణ ఏఐటీసీ ఉపాధ్యక్షుడు. మేమందరం ఇవాళ ముఖ్యంగా ఈ విశాఖ పార్లమెంటుకి, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభకి అభ్యర్థులకు మద్దతుగా ఇవాళ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ జరుగుతున్నటువంటి దేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలు కానీ, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికల యొక్క ప్రాముఖ్యతను గుర్తించవలసిందిగా ఓటర్ మహాశయులకు గుర్తు చేస్తున్నాం. ఇది విశాఖ మహానగరం, ఇది రాజధాని కన్నా ప్రముఖమైంది. రాజధాని ఎక్కడున్నా ఇది పారిశ్రామికమైన నగరం. ఈ రాష్ట్రానికి ఆర్థికంగా సమూలంగా ఆధారాలతో పాటు ఆర్థిక భారాన్ని గణించే నగరం ఈ నగరం. ఈ నగరంలో రేపు ఎన్నికల్లో వామపక్ష పార్టీల్ని, కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమిని ఎందుకు ఎన్నుకోవాలంటే ఈవేళ ఈ దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో మొత్తం అన్ని పరిశ్రమల్ని ప్రైవేటు దారదత్తం చేస్తున్నాడు. అదానీ అంబానీలకు అమ్మడమే చేస్తున్నాడు. ఈవేళ ఒక పక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తానని చెప్తున్నాడు. రెండో పక్క ఇప్పుడు గంగవరంలో గత 6 రోజులుగా మొత్తం పరిశ్రమ మూతపడిపోయింది. యాజమాన్యం అంతా పారిపోయారు ఈ నగరం వదిలేసి. యాజమాన్యం ఎవరో ఒక్కడ కూడా ఈ నగరంలో లేడు.
ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశాన్ని పారిశ్రామిక అభివృద్ధి జరగకపోతే యువతకి, విద్యార్థులకి నిరుద్యోగ సమస్య రోజు రోజుకి ఈ వాటికి 62% ఉంది. ఆ గణాంకాలు కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది. అది మరింత పెరిగే ప్రమాదం ఉంది. నిరుద్యోగ సమస్య ఎప్పుడైతే పెరుగుతుందో ఈ దేశం కానీ ఈ రాష్ట్రం కానీ అభివృద్ధి కాని పరిస్థితి ఉండదు. కాబట్టి బీజేపీ దాన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, అదేవిధంగా ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇవి అందరూ స్వపక్షం ప్రతిపక్షం అందరూ కూడా మోడీ పాదాభివందనం చేస్తున్నారు. కాబట్టి మేము ఇచ్చేది మోడీకి ఎవరైతే పాదాభివందనం చేస్తారో తెలుగుదేశం కానీ, పవన్ కళ్యాణ్ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, వీరి ముగ్గురిని ఈ రాష్ట్రంలో ఓడించి ఇండియా కూటమి అభ్యర్థుల్ని, అటు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం అభ్యర్థుల్ని ఈ రాష్ట్రంలో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ పశ్చిమ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి అత్తిలి విమలకి మేమందరం ఈ ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు తెలియజేసి విజయం చేకూర్చాలని ప్రజలను కోరుతూ, ఇప్పుడు రాంబాబు విహెచ్పిఎస్ నుండి ఆయన మాట్లాడాలని.